ఈ జన్మంలో మనం మరి ఇంకా మనకి జన్మం వద్దని గత జన్మలో చేసిన కర్మలన్నీ దగ్ధం చేసుకుంటారు my dear friends. ఇది సత్యం. కొంతమంది వేగంగా ధ్యానం కుదురుతుంది, కొంతమందికి కొన్ని సంవత్సరాలైనా ధ్యానం పట్టదు. కారణం వాళ్ళ ఆలోచన వేరు, ఏదో తాపత్రయం. నేను కూర్చుంటున్నాను, నాకెందుకు ధ్యానం కల దొరకడం లేదు. దొరకదు. ఎందుకు దొరకదంటే ప్రతి ఒక్క విషయం ఆలోచనలో బ్రతుకుతున్నాం మనం. తెల్లవారు లేని సాయంత్రం వరకు మన జీవితం పరుగు పరుగు పరుగు, టైం అయిపోతుంది, ఉద్యోగానికి వెళ్ళాలి, టైం అయిపోతుంది, కొలై అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది మన జీవితం ప్రారంభం. కొలై నుంచి ఒక్క బిందె నీళ్ళు తాగితే ఆ రోజులు సరిపోవమ్మా? సరిపోతే కాదా? వాళ్ళది ఎందుకు మాట్లాడాలి మనం? అది మనం నేర్చుకోవాలి ఒక ధ్యానిగా. అంటే ఎప్పుడైనా మీకు ఒక క్లాసు ఇలాంటి దొరికినప్పుడు మీ యొక్క అనుభవాలు చెప్పాలి. ఎందుకంటే పత్రిజీ గారు ప్రతి క్లాసులో మహిళలే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే తెల్లవారి నాలుగు గంటలు లేచి నుంచి మళ్ళీ రాత్రి పన్నెండు వరకు లాస్ట్ పాత్ర దోమిన వరకు వాళ్ళు నిద్రపోరు. ఎందుకంటే ఆ రోజు కార్యక్రమం ఆ రోజు చేసి పడుకుంటారు, అది నాకు తెలుసు. ఎందుకంటే మగవాడు ఏదో తినేసి పడుకుంటారు, కానీ మహిళలు మాత్రం తినే కంచాలు దోముకొని లాస్ట్లో వాకిట్లో ముగ్గేసి వాళ్ళు నిద్రిస్తారు. కారణం ఏంటంటే సమాజం నన్ను గుర్తించాలి, నేనెవరైనా గుర్తించాలి అని ఒక భావనతో వాళ్ళు ఒక ధ్యానిగా ఆ పని చేస్తారు. ఇది ఎందుకు మనకు రావట్లేదు? వస్తుంది, కానీ మన సాధన. ఉదాహరణ నేను చెప్తానంటే, ఎవరమైనా ఇక్కడికి వచ్చినప్పుడు అప్పారావు గారు, నేను, లేకపోతే శ్రీనివాస్ సారు ఎవరో ఉండనక్కర్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ యొక్క కళ మీరు ప్రారంభించుకోండి my friends. ఎందుకంటే అందరూ మనం వసుదైక కుటుంబంలో ఉన్నాం కదా, ఎవరికి శ్లోకం రాదు, ఎవరికి అనుభవాలు తెలియదు. ఇన్ని సంవత్సరాలు మనం చేస్తున్నాం. ఎస్, నీకు చెప్తాను, నేను నోరు విప్పుతాను, నాకు తెలిసింది నేను చెప్తాను. పది మందికి అయితే పది పదుల ఎంత గంట అయిపోయింది కదా, గంటన్నర అయిపోయింది. ఇక్కడికి వచ్చి మనం మురిపించకూడదు. ఎప్పుడైతే మనం ఇక్కడ చెప్పగలుగుతామో ప్రతి ఒక్కరికి మనం చెప్పగలుగుతాం. ఎంతోమంది మనకి క్వశ్చన్ వేస్తారు, అక్కడికి వెళ్ళి మీరు ఏం నేర్చుకున్నారు, మీరు ఏది సాధించడానికి అక్కడికి వెళ్తున్నారు, మీ దగ్గర ఏం జవాబు జవాబు ఉందా ఎవరి దగ్గరైనా? ఎస్, నా దగ్గర ఉంది.
నే నాకు నేను ఉద్ధరించుకోవడానికి అక్కడ వెళ్తున్నాను, నా కుటుంబాన్ని ఉద్ధరించుకోవడానికి నేను వెళ్తున్నాను, ఈ సమాజం ఎలాగుండాలో నన్ను చూసి నేర్చుకోవాలని వెళ్తున్నాను. ఒక్క ప్రతి ఒక్కడికి చెప్పావనుకోండి, అది నోరు మూసుకుంటుంది. అది అదే మనం నేర్చుకోవాలి. ఎప్పుడైతే జవాబేమో అటు నుంచి మనకి ఫైరింగ్ వస్తూనే ఉంటుంది. అది మనం నేర్చుకోవాలి my dear friends. ఈ నాలుగు విషయాలు మనం నేర్చుకుంటే చాలు, ఎవరికైనా మనం సమాధానం ఇవ్వగలుగుతాము, ఇచ్చి తీరుతాం. ఎస్, ఇది సత్యం. కానీ ఆ నాలుగు విషయాలు మన పట్టుదల మనం చెప్పే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. ఎస్, నేను ఇది నేర్చుకున్నాను, నేర్చుకుని తీరుతాను, చెప్తాను సమాజానికి అని. ఓకే, ఎక్కువ సమయం అయింది కాబట్టి, ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఈ సమయం దొరుకుతుందో ప్రతి ఒక్కరూ. రెండోది ఏంటంటే ఒక విషయం చెప్తున్నాను, పబ్లిక్లో చెప్తున్నాను, బుక్ కానీ అంతర్యామి కానీ నాలుగు సార్లు ఐదు సార్లు చదవండి. ఒక సెంటెన్స్ చదివిన తర్వాత వాటి యొక్క ఉద్దేశం ఏమిటి, ఒక వాక్యం చదవండి, ముందుకు చూడండి. అది ఎందుకు అంటున్నామంటే రేపు మనం ఎక్కడైనా చెప్పే కెపాసిటీ మనకి పెరుగుతుంది. అప్పుడు మన గురువు గారి యొక్క పేరు ఉన్నతమైన స్థాయికి వెళ్తుంది. మన ఊరు, మన కుటుంబం, మన పేరు, అవునా కాదా?